లాస్ట్ టూ వీడియోస్ లో చెప్పాను కదా చికాగో వెళ్ళాను చెల్లి దగ్గరకని. అక్కడ మా చెల్లి నన్ను ఒక ప్లేస్ కి తీసుకెళ్ళింది. ఇది తన ఫేవరెట్ ప్లేస్ అంట. ఇదేం ప్లేస్ అంటే మెల్ట్ అండ్ డిప్. నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా దీన్ని, బిఫోర్ నేను ఎప్పుడూ తినలేదు. ఇంక ఇక్కడ మాకు కావాల్సినవి ఆర్డర్ ఇచ్చి వచ్చి మేము కూర్చొని ఉన్నాము. ఇక్కడ నేను మా చెల్లి కలిస్తే ఇంతే, మా సోకులు మావే. ఇంకా నేనైతే ఫుల్ ఎక్సైటెడ్ ఉండే ఎలా ఉంటుందా ఏంటా అని. ఇంకా ఇక్కడ మేము ఆర్డర్ ఇచ్చింది ఏంటంటే పిస్తాచు వాఫిల్ అనమాట. వాఫిల్ పైన పిస్తాచు సిరప్ వేసి పైన ఐస్ క్రీమ్ తో సర్వ్ చేశారు. చాలా బాగుంది. ఒక్క పీస్ అలా నోట్లో పెట్టుకోగానే నా టేస్ట్ బడ్స్ అన్ని నిద్ర లేచాయి అనమాట. చాలా డేస్ అయిపోయింది నేను స్వీట్ తిని, అంతగనం స్వీట్. చాలా అంటే చాలా బాగుంది. మస్ట్ ట్రై అని అయితే చెప్తాను నేను. నేను జెర్సీ వచ్చిన తర్వాత కూడా ట్రై చేశాను మెల్ట్ అండ్ డిప్ కోసం. అయితే జెర్సీలో ఎక్కడా లేదు, కానీ న్యూయార్క్ లో మాత్రం ఒకటి ఉంది అని చెప్పారు. బట్ నేను ఇంతవరకు ట్రై చేయలేదు. న్యూయార్క్ లో ఉన్న వాళ్ళు ఎవరైనా వీడియో చూస్తే మీరు ఎప్పుడైనా మెల్ట్ అండ్ డిప్ ట్రై చేశారా? ట్రై చేస్తే ఎలా ఉందో కమెంట్ చేయండి. ఖచ్చితంగా మనం ట్రై చేద్దాం ఈసారి. ఇంకా మేము ముగ్గురం అయితే మంచిగా వాఫుల్ ఎంజాయ్ చేసేసి ఇంటికి స్టార్ట్ అయిపోయాము. అదండి video. Thank you for watching. Please subscribe.